ఆంధ్రప్రదేశ్ రైతులకు శుభవార్త. ఆ పథకం మళ్లీ వచ్చింది. అచ్చెన్నాయుడు కీలక ప్రకటన. రాష్ట్రంలోని రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మూడు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఇక వ్యవసాయ అనుబంధ రంగాల కోసం వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టారు. నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ పద్నాలుగు కోట్లతో అచ్చెన్నాయుడు వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇందులో రైతుల కోసం ఓ పథకాన్ని తిరిగి అమలు చేయనున్నట్లు అచ్చెన్నాయుడు ప్రకటించారు. వైసీపీ హయాంలో నిలిపివేసిన రైతులకు రాయితీపై సూక్ష్మ పోషకాల పంపిణీ తిరిగి ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పూర్తి స్థాయి బడ్జెట్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుక్రవారం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ప్రవేశపెట్టింది. మూడు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్లతో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టారు. బడ్జెట్లో భాగంగా వ్యవసాయ బడ్జెట్ను వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టారు. నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒక్క నలభై ఒకటి పాయింట్ పద్నాలుగు కోట్లతో వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టారు అచ్చెన్నాయుడు. ఈ సందర్భంగా వైసీపీ హయాంలో నిలిపివేసిన ఓ కార్యక్రమాన్ని తిరిగి అమలు చేయనున్నట్లు అచ్చెన్నాయుడు తెలిపారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పటి టీడీపీ ప్రభుత్వం హయాంలో రైతులు తమ పొలంలో భూసారాన్ని పెంచుకునేందుకు రైతులకు జింకు, జిప్సం, జోరాన్ వంటి సూక్ష్మ పోషకాలను ప్రభుత్వం రాయితీపై అందిస్తూ వచ్చింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో రైతులు దిగుబడి పెంచుకునేందుకు సుమారుగా మూడు లక్షల మెట్రిక్ టన్నుల సూక్ష్మ పోషకాలను అందించినట్లు వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు తెలిపారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని పూర్తిగా నిలిపివేసిందని ఆరోపించారు. రైతులు బాగోగులను దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని మళ్లీ అమలు చేస్తున్నట్లు అచ్చెన్నాయుడు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుంచి ఐదు పాయింట్ తొంభై ఎనిమిది లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో రైతులకు రాయితీపై జింకు, జిప్సం, జోరాన్ వంటి సూక్ష్మ పోషకాలను పంపిణీ చేయనున్నట్లు ప్రకటించారు. అలాగే భూసారాన్ని తెలుసుకోవడానికి ప్రస్తుతం వెట్ కెమిస్ట్రీ విధానం అనుసరిస్తున్నామని, దీని స్థానంలో డ్రై కెమిస్ట్రీ పద్ధతి ఫాలో కానున్నట్లు తెలిపారు. రైతులకు రాయితీపై విత్తనాలను పంపిణీ చేస్తున్నామన్న మంత్రి అచ్చెన్నాయుడు ఇందుకోసం రెండు వందల నలభై కోట్లు ప్రతిపాదించినట్లు చెప్పారు. అలాగే ఆంధ్రప్రదేశ్ మార్క్ఫెడ్ ద్వారా రెండు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు బఫర్ స్టాక్ల నిర్వహణ కోసం నలభై కోట్లు ప్రతిపాదించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రకృతి వ్యవసాయానికి పెద్దపీట వేస్తున్నామన్న మంత్రి అచ్చెన్నాయుడు ఇప్పటికే పది లక్షల కుటుంబాలు ఐదు లక్షల హెక్టార్లు ప్రకృతి వ్యవసాయాన్ని పాటిస్తున్నాయన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో పదిహేను లక్షల రైతు కుటుంబాలతో ఆరు పాయింట్ ఐదు లక్షల హెక్టార్లతో ప్రకృతి వ్యవసాయం చేయించడానికి అరవై ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు ప్రతిపాదించినట్లు మంత్రి అచ్చెన్నాయుడు వివరించారు. వ్యవసాయ యాంత్రీకరణకు రెండు వందల పంతొమ్మిది పాయింట్ అరవై ఐదు కోట్లు, వడ్డీ లేని రుణాల పథకం కోసం రెండు వందల యాభై కోట్లు ప్రతిపాదించారు. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కోసం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు, పంటల బీమా పథకానికి పది వందల ఇరవై మూడు కోట్లు ప్రతిపాదించారు.
ఇది అచ్చెన్నాయుడు వ్యవసాయానికి కేటాయించిన బడ్జెట్ గూర్చిన వివరాలు. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.